ఉత్తర చెన్నై కొడుంగయూర్ సమీపంలోని సీతారామనగర్లో ఉన్న సీతారామనగర్ తెలుగు ప్రజా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. శ్రీరామనవమి సందర్భాన్ని పురస్కరించుకుని శ్రీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని సంఘ కార్యాలయ ప్రాంగణంలో కన్నుల పండుగగా నిర్వహించారు. కళ్యాణోత్సవ వేదికపై పిసి రమేష్ బాబు, సుధా దంపతులు, వి మహేష్ నందిని దంపతులు, కె సంతోష్ కుమార్ మౌనిక దంపతులు కూర్చుని వివాహాన్ని జరిపించారు. ఈ వేడుకల్లో ముందుగా సంఘం అధ్యక్షులు బి సురేష్ బాబు, కార్యదర్శి పి లక్ష్మణరావు, కోశాధికారి డి పిచ్చేశ్వరరావు, ఉపాధ్యక్షులు ఎస్ చంద్రశేఖర్ రెడ్డి, ఏ దుర్గాప్రసాద్, సంయుక్త కార్యదర్శులు కె శ్రీనివాస కుమార్, బి శ్రీధర్, కమిటీ సభ్యులు J Madhusudan Rao, P Balaji, CS Jayakumar, T Nagaraju, D Sambasivarao, N Satish Kumar, P Subbaraju, D Vinod కుమార్లు తమ కుటుంబ సభ్యులతో కలిసి సీతారాములను పురవీధుల్లో ఊరేగించారు. శ్రీరామనామాన్ని జపిస్తూ సాగిన ఊరేగింపు ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. అనంతరం సంఘం భవనంలో రమేష్ పండితుల బృందం సీతారాముల కళ్యాణాన్ని క్రతువుని వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి సీతారాముల కళ్యాణాన్ని తిలకించి పులకించారు. భక్తులకు వడపప్పు, పానకం, ప్రసాదాలు పంపిణీ చేశారు. అలాగే తెలుగు వంటకాలతో విందు ఏర్పాటు చేశారు. ఈ వంటకాలను సంఘ సభ్యులే గత 26 సంవత్సరాలుగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తెలుగుంటి వంటకాలను తయారు చేసి అందించడం విశేషం. శ్రీరామనవమి సందర్భంగా ఏప్రిల్ 19వ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటల నుంచి సీతారాములను కీర్తిస్తూ భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
మా సీతారాం నగర్ తెలుగు ప్రజా సంక్షేమ సంఘ సభ్యులకు నమస్కారములు. మేము ఈ శ్రీరామనవమి పండుగను గత 26 సంవత్సరాలుగా చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి మా అసోసియేషన్ సభ్యులందరూ అధిక మొత్తంలో విరాళాలు అందించి ఆడ మగ అందరం కలిసి చాలా చాలా హెల్ప్గా మాకు ఈ ఫంక్షన్ జరిపిస్తున్నారు. దీనికి ప్రేక్షకులందరికీ, సభ్యులందరికీ మా నమస్కారములు, మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సభ్యులకు, భక్తులకు అందరికీ నా నమస్కారములు. ఇది గత మా అసోసియేషన్ తరపున మా 26 సంవత్సరాల నుంచి ఎంతో సాంప్రదాయంగా మనం శ్రీరామనవమి జరుపుకుంటున్నాము. ఈ తోడ్పాటికి సంఘ సభ్యులు, భక్తులు అందరూ సహకరించి ఎంతో ఘనంగా సహకరిస్తున్నారు. అదేవిధంగా చాలా ఘనంగా చేసుకుంటున్నాము. ఈ సాంప్రదాయం ఇంకా కొనసాగుతుందని చెప్పని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నామ రఘువంశ ప్రయోనిధి సోమా కామాది షడ్రప విరామ వైకుంఠధామ కందర్పకోటి శ్యామ సుందర దివ్యమూర్తే శ్రీరామచంద్ర శరణం శరణం ప్రవర్తే రామా. రామా. జై బోలో శ్రీ రామభక్త హనుమాన్ కి జై, బోలో శ్రీ రామభక్త హనుమాన్ కి జై, బోలో శ్రీ రామభక్త హనుమాన్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.